With guys.
అది వీడియో తీయండి పర్లే.
Hey guys, welcome back to snake catcher Suresh YouTube ఛానల్కి మీ స్వాగతం. మాకు ఇక్కడ సార్ గారు కాల్ చేశారు, ఇక్కడ స్నేక్ ఉందని. చెప్పండి సార్.
ఇక్కడ మాకు ఒక పాము ఒకటి ఉంది. పాము అది భయం అవుతుంటే ఆయన్ను రమ్మని చెప్పాము. వీరు శివనాపల్లి గ్రామస్తులు. వారు మాకు పట్టుకొని ఆ పామును బయటికి వదలాల్సిందిగా కోరుచున్నాం.
మాకు ఇక్కడ దగ్గర దగ్గర ఒక ముప్పై కిలోమీటర్లు వస్తుందండి. ఇక్కడికి వచ్చాం, రెస్క్యూ చేస్తాం.
దాని వెనకాల లైట్ వేయాలా?
ఏ వీడియో తీసారు భయ్, వీడియో
ఆ టైల్స్ వెనకాల ఉంది. ఆ టైల్స్ వెనకాల ఉంది.
ఇదేనా?
ఆ, అదే
ఓకే ఓకే
సార్, రండి సార్.
నామా
ఎక్స్పర్ట్ దిగాడు సార్.
ఎక్స్పర్ట్ దిగారు.
నేనే హ్యాండ్
మీరు పక్కన
ఆ టైల్స్ లోపల వేసి వస్తుంది అన్న. అవి లోపల వేసి వస్తుంది, మళ్ళీ అక్కడ దూరుతాయేమో.
లోపల పెట్టేయాల్సింది.
రా రా దూరం రా.
మళ్ళీ చూసుకుందాం దాని కథ.
అట్లంటావా? లేదు, దూరం అంత సీన్ లేదు.
మళ్ళీ అందులోకి వెళ్తుందేమండి. ఓ
మీరు చూస్తున్నారు Indian spectacled venomous cobra, scientific name Naja Naja, తెలుగులో నాగుపాము, హిందీలో నాగ్.
బా
ఇలాంటి కరిచినట్టయితే గిన యాంటీవెనమ్ ఇంజక్షన్ వేయించుకోవాలి మనం. విత్ గాయస్
అది వీడియో తీయండి పర్లే.
బకెట్లో నీళ్ళు లేదన్నా కొన్ని బకెట్లో నీళ్ళు పెట్టు బయట. బకెట్ ఉందా?
బకెట్లో నీళ్ళు అంటే తీసుకురాదమ్మా.
उधर वाला उधर वाला
ఏ इधर इधर अंदर
अंदर अंदर जाओ रे। वो पानी उधर है, वो पानी सब पीछे है, पीछे है।
మా బకెట్ మా బకెట్ మా కాంపౌండ్ దేపో. हमारे కాంపౌండ్ में బకెట్ ఇది.
బాబు దాన్ని ఏం చంపరు కదా.
లేదు లేదు సార్.
నాగుపామన్నా
नजदीक जाके क्यों कर रहा है? कहाँ आएगा? उड़ेगा क्या?
నా దూరంగా గడిచండి అన్న ఇక్కడ.
లేదు లేదు, మేము మొత్తం ఫారెస్ట్ వీడియో ఉంటుంది మొత్తం.
అక్కడ ఆయన ఊరు బయట వదులుతారు.
ఆ?
మీది రెండు వీడియోలు ఉంటాయి.
హలో, हाँ
ఫోన్ చేశాను. ఫోన్ చేస్తే మనవాడు ఏంటంటే ఆ చేద్దాం ఏదో చేద్దాం
నీకు ఇది ఎట్లా బాబు అలవాటు?
ట్రైనింగ్ సార్ మాకు.
ట్రైనింగ్ ఉందా?
ఏది చేసేది ఏం లేదు, తీసుకుంటారంటే మంచిగా తీసుకోవడం, లేదంటే అప్పుడు వేరేది ఏదైనా
వెరీ గుడ్, మంచి. అదే అదే ఆ సౌండే కదా సార్ అప్పుడు వచ్చింది మీకు.
వేరేది తీసుకుంటే అన్ని రకాలు వెళ్ళిపోవాలి చెప్పలేదన్న
నీళ్ళ ఇదో ఇదో
బకెట్ బకెట్లో ఉరకద్దండి, ఎందుకు?
ఉత్తకే ఉత్తంటారు క్యారే
అని చెప్పి ఫోన్ చేసి ఆవిడకే చెప్పేసాను.
అరే బర్మా
అలాగా మరి ఇది పరిస్థితులకు మూడున్నర చెప్పాడు, మరి మీరు ఎంత తీసుకుంటారు ఏంటి అని
నావే బా
మొత్తం జనాలు కవర్ చేయి
చెప్పాను. ఎంత తీసుకుంటారంటే
సార్. అది మూతోడి ఇవ్వకండి, వెనకాల ఉంది కదా.
మేము అంత అనుకోలేదు, నేను ఏదో ఒకటిన్నరకి ఇలా ఉంటుందేమో అనుకున్నాను అని చెప్పేసి
ఇది యాది భయ్ ఆ పక్క దీనిలా
ఆ పక్క థ్రెడ్డింగ్ ఉంటుంది చూడు.
అన్నదన్నమాట.
ఈ పక్క సార్.
వాళ్ళు కూడా రెండున్నర దాకా ఎంతవరకు చెప్పారట మొత్తం మీద రెండు రెండున్నర ఇంకా సరే ఆలోచిస్తానని చెప్పి అన్నారట.
లేదు లేదు ఎక్కడ
మరి మరి వాళ్ళు తీసుకుంటారో లేదో తెలియదు, లేదు అంటే ఇంకా ఇప్పుడు దాకా బయటికి వెళ్ళకూడదని చెప్పేసి ఇంకా అలా ఆపేసాను.
అడిగా
ఇంకా మరి ఇంకా మీరు వాళ్ళు కాదంటే ఇంట్లో ఎంతైతే అవసరమో అంతవరకు ఇచ్చేసి ఇంకా అప్పుడు
ఇదో
అక్కడ పెట్టేసి సార్, కింద పెట్టేసి
అనుకుంటే మరి మీ వరకు పోతే ఇంకా ఏదో గుంటూరు గుంటూరు తీసుకున్నట్టే, ఇది ఏదో వ్యాపారం కాదు, ఏదో మామూలు ఇంట్లో అవసరం కూర్చోలేదు ఏదో అయిపోద్ది
अब जा बाबा आया ना। ओ यार, ये पहले घरे में चला के जैसे जन्नत हुआ ये।
అని చెప్పేసి అంటే సరే అయితే నేను ఆలోచించి చెప్తానులే అని చెప్పాను. బయట ఎంత అయింది ఎంత అయింది అంత రేటు చెప్తాను అని చెప్పింది.
होती।
అంటే సరే మరి ఆలోచించండి ఏదో ఒకటి అదే నేను చెప్పానులే, మీరు చెప్పండి, ఆలోచించి చెప్పండి ఏదో ఫోన్ చేసి వాళ్ళ చెప్పడానికి ఫోన్ చేస్తారు కదా మరి.
పాము ఇక్కడ మా ఇంట్లో దూరింది. ఇక్కడ ఉండింటే ఆ పామును పట్టుకోవాలని చెప్పేసి సురేష్ గారిని పిలిపించడం జరిగింది. వారు చాలా చాకచక్యంతో, ధైర్యంగా, దానికి ఏమాత్రం భయపడకుండా తన యొక్క శక్తియుతంతో దాని పామును బంధించి తన యొక్క బాక్స్లో బంధించడం జరిగింది.
దాని సురక్షితమైన ప్రదేశంలో మేము విడిచిపెట్టడం జరుగుతుంది.
వారి వారికి దాన్ని ఒక సురక్షిత ప్రదేశంలో వదిలిపెట్టడం జరుగుతున్నాం. ఎందుకంటే ఈరోజు కార్తీక పౌర్ణమి, చంపకూడదనే ఉద్దేశంతో కూడా వారిని పిలిపించడం జరిగింది. వారికి ఈ విధంగా మాకు సహాయం చేసినందుకు వారికి మా యొక్క SR Villas ఇక్కడ ఒక మేము ఒక యాభై అరవై మంది ఫ్యామిలీస్ ఉన్న సమూహంలో ఉన్న పాము అది. కాబట్టి మా అందరికి తరపున కూడా ఆయన పాము పట్టినందుకు మా SR Villas తరపున సురేష్ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం.
Hey guys, welcome back to snake catcher Suresh YouTube channel మీ స్వాగతం. ఇది SR Villas అని చెప్పేసి మన వెంకటరెడ్డిపల్లి నుంచి, మా ఊరు నుంచి దగ్గర దగ్గర ఒక ముప్పై వస్తుంది అనుకుంటా. వెంకటరెడ్డిపల్లి నుంచి సద్దలదిన్నె పోయే రూట్లో SR Villas అని ఒక ఇంట్లో, అంటే నిన్న కార్తీక పౌర్ణమి కదా, నిన్న కార్తీక పౌర్ణమి రోజు ఒక ఇంట్లో ఉండడం వల్ల వాళ్ళు మాకు భయపడి దాన్ని చంపకుండా మాకు కాల్ చేశారు. మేము దాన్ని తీసుకొని వచ్చాము. ఇది దీనిలో Indian spectacled venomous cobra ఉందండి. చాలా విషపూరితమైన పాము. ఇది రాత్రి రెస్క్యూ చేసాము. దీన్ని ఇక్కడ సరైన అడవి ప్రదేశంలో విడుస్తున్నామండి. మేము వచ్చేసి ఏ స్నేక్స్ చంపమండి, దీన్ని దాన్ని సరైన ప్రదేశంలో రిలీజ్ చేస్తున్నామండి. ఆ విధంగా చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇది వచ్చేసి Indian spectacled venomous cobra, scientific name Naga Naja, తెలుగులో నాగపాము ఇప్పుడు బాగా చెప్తారు. పెట్టు. ఇది వచ్చేసి Indian spectacled venomous cobra అండి. సైంటిఫిక్ నేమ్ నాగ నాజ, తెలుగులో నాగుపాము, హిందీ మే నాగ్. ఇది నేను అక్కడ మేము రెస్క్యూ చేసామండి. వెళ్ళిపో, మీకు నాకు బాయ్ బాయ్. రిలీజ్ చేసామండి. వచ్చేసి చాలా అగ్రెసివ్గా ఉంది ఇది. దగ్గర పెట్టుకు చెట్టు కాకపోతే లేదు, యా చెట్టు అది, చెట్టు ఏమన్నా చెట్టు కాదు పది. దీనివల్ల జాగ్రత్త. పోయి సిలాంగ సిలాంగ పోంగా.